Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో చాలా పాతకాలపు నాటి ట్రెడిషనల్ రెసిపీని చూపించబోతున్నాను. జనరల్గా మనం పూర్ణం బూరెలు చేసుకోవాలి అని అంటే పచ్చిశనగపప్పు వాడి చేసుకుంటూ ఉంటాము, కానీ ఇందులో పచ్చ పెసలు వాడి చేసుకుంటామన్నమాట. టేస్ట్ కూడా ఏ మాత్రం తీసిపోదు, చాలా చాలా బాగుంటాయి. సో ఇప్పుడు ఎలాగూ పండుగలు వస్తున్నాయి కదా, దేవునికి నైవేద్యంగా పెట్టడానికైనా లేదని అంటే ఇంట్లో ఏదైనా స్వీట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటాయి. పైన లేయర్ కూడా మంచిగా క్రిస్పీగా ఉంటూ లోపల మంచి స్వీట్గా చాలా టేస్టీగా ఉంటుంది. పూర్ణం కూడా నూనెలో వేసినా కూడా బయటికి వచ్చి చీదడం అలాంటిది ఉండదన్నమాట. అంటే నూనె పాడవదనమాట. దీంతో చేసుకుంటే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. తిన్న కొద్దీ తినాలనిపించే ఈ టేస్టీ అయిన బూరెల కోసం ముందుగా ఒక గిన్నెను తీసుకుని అందులోకి ఇంట్లో ఉండే ఏదో ఒక చిన్న గిన్నెను సెట్ చేసుకుని దాంతోనే అన్నీ మెజర్ చేసుకోండి. రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ ఒక కప్పు వరకు మినపగుళ్ళు తీసుకుని అదే కప్పుతో రెండు కప్పుల వరకు బియ్యం తీసుకోండి. వీటిని శుభ్రంగా నీళ్ళతో కడుక్కోవాలి. ఇక్కడ నేను రేషన్ బియ్యాన్ని వాడాను, మీరు కావాలంటే నార్మల్ సోనా మసూరి బియ్యం అయినా సరే వాడుకోవచ్చు. ఇలా ఒక రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత ఇందులోకి పప్పు మునిగేంత వరకు, అంటే బియ్యం మునిగేంత వరకు నీళ్ళని పోసి ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టుకోండి. మీరు కావాలంటే వీటిని కడాయిలో అయినా వేయించుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. కానీ ఇలా డైరెక్ట్గా కుక్కర్లోనే చేసుకున్నారంటే ఉడికించుకోవాలి ఎలాగూ కాబట్టి ఎక్కువ గిన్నెలు పట్టుకోకుండా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు కాస్త కుక్కర్ అనేది వేడైన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు పచ్చపెసలు తీసుకోండి. వేసి లో ఫ్లేమ్లో, లో టు మీడియం అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ హై ఫ్లేమ్లో పెట్టకండి. లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, ఇవి వేగుతున్నప్పుడు కూడా మంచి సువాసన వస్తుంది ఇల్లంతా కూడా. సో అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మాడిపోకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కుక్కర్ని పక్కన పెట్టుకుని వెంటనే ఇందులోకి నీళ్ళని పోసుకోండి. ఇవి వేడి మీద ఉంటాయి, అప్పుడే పోసేసి ఒక గంట పాటు, టైం ఉంటే రెండు గంటలైనా నానబెట్టుకోవచ్చు. దేవునికి నైవేద్యంగా పెట్టుకోవాలి అని అనుకునే వాళ్ళు నై ఈ రెండు గంటలు వేస్ట్ అవ్వడం దేనికి అని అంటే నైట్ నానబెట్టుకుని పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. సో నైట్ నానబెట్టుకుంటే ఇంకా మంచిగా పెసలు అనేవి చక్కగా నానతాయి, తక్కువ టైంలో కూడా ఉడికిపోతాయి. సో నేనైతే టైం లేదని చెప్పి జస్ట్ ఒక రెండు గంటలు నానబెట్టాను అనమాట. ఇప్పుడు శుభ్రంగా నీళ్ళతో రెండు మూడు సార్లు బాగా కడుక్కోండి. నెక్స్ట్ ఇందులోకి ఏ గిన్నెతో అయితే పప్పు తీసుకున్నారో అదే గిన్నెతో ఒక రెండు గిన్నెల వరకు నీళ్ళని పోసుకుని కుక్కర్ మీద మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక్క విజిలు, లో ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. అంటే నానబెట్టుకునే టైం లేదు కాబట్టి ఖచ్చితంగా ఒక నాలుగైదు విజిల్స్ అనేది ఇవ్వాలి, లేదంటే ఉడకదనమాట. సో ఇలా కుక్కర్ అనేది సైడ్లో విజిల్ వస్తూ ఉంటుంది. నెక్స్ట్ మనం ముందుగా పప్పు బియ్యం అనేది నానబెట్టుకున్నాం కదా, అది కూడా శుభ్రంగా నీళ్ళతో రెండు మూడు సార్లు కడిగి మనం గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా, లేదంటే మిక్సీ జార్లో అయినా సరే వేసుకోవచ్చు. కానీ మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నట్లయితే కొంచెం ఐస్ క్యూబ్స్ కానీ లేదంటే చల్లటి నీళ్ళు కానీ పోసుకున్నారంటే పిండి అనేది వేడవ్వకోకుండా ఉంటుంది. మిక్సీలో గ్రైండ్ చేస్తున్నా లేదంటే ఇలా గ్రైండర్లో గ్రైండ్ చేస్తున్నా కొంచెం ఒక హాఫ్ అనేది నలిగిన తర్వాత అందులో మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి బూరెలకు తగ్గట్లుగా. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకోండి. పంచదార వేయడం వల్ల బూరెలు అనేవి మంచి క్రిస్పీగా వస్తాయి. సో మనం పిండి అంతా కూడా గ్రైండ్ చేసిన తర్వాత పంచదార వేస్తే అంతా ఒక్కొక్కసారి కలవదు, కొంచెం టైం పడుతుంది ఆ పంచదార కలవడానికి కూడా. కానీ ఇలా గ్రైండ్ చేసేటప్పుడే వేస్తే ఈజీగా కలిసిపోతుంది. చూడండి ఎంత చక్కగా మెత్తగా నలిగిందో. సో ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం కుక్కర్ అనేది విజిల్ పోయింది. ఆవిరిపోయిన తర్వాత ఒకవేళ మీకు ఇలా ఎక్స్ట్రా నీళ్లు కానీ ఏమన్నా ఉంటే వంచేసుకుని దాన్ని పప్పులో కానీ రసంలో కానీ అలా పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మీరు ఇది కావాలంటే చల్లారినాక మిక్సీ జార్లో వేసైనా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే వేడి మీద ఉన్నప్పుడు ఇలా పప్పు గుత్తితో మెదిపేస్తే చక్కగా మెత్తగా అయిపోతుంది అనమాట. అందుకని నేను మ్యాషర్తో మొత్తం మెత్తగా చేసేస్తున్నాను. అక్కడక్కడ తగులుతూ ఉన్నా కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది టేస్ట్ అది కూడా. సో ఇలా మొత్తం చేసేసుకున్న తర్వాత మనకి ఒక ముద్దలాగా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి ఏ గిన్నెతో అయితే పప్పు తీసుకున్నారో అదే గిన్నెతో హాఫ్ కప్ వరకు కొబ్బరి తురుము వేసుకోండి. ఇది పచ్చి కొబ్బరి తురుమే. అలాగే ఒకటిన్నర కప్పు వరకు బెల్లం వేసుకోండి. వేసి ఇదంతా బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కన్సిస్టెన్సీ లూజ్ అవుతుందన్నమాట బెల్లం కరిగి. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకుని హై టు మీడియం అడ్జస్ట్ చేసుకోండి. సో ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జస్ట్ ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడి ఫ్లేవర్ కోసం, అలాగే ఒక రెండు చిటికెళ్ళ వరకు ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. స్వీట్లో కొంచెం ఉప్పు వేస్తే టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. సో ఇలా నేను మీకు చూపిస్తున్నాను చూడండి, దగ్గరకు వచ్చిన తర్వాత ఆ లూజ్గా ఫ్లోయింగ్గా ఉన్న కన్సిస్టెన్సీ అంతా ఇలా గట్టిగా అయిపోతుంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు చేత్తో చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోండి. మీరు ఏ సైజులో అయితే పూర్ణం బూరె చేసుకోవాలి అనుకుంటారో ఆ సైజుకి తగ్గట్లుగా తీసుకోండి. ఇలా కొన్ని ఉండల్లాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని తీసి ఒకసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. బిగినర్స్కి అయితే ఈ కన్సిస్టెన్సీలో చేసేసుకోమంట, అంటే ఫస్ట్ టైం వేసేవాళ్ళు కానీ లేదంటే కొంచెం మాకు రాదు బూరెలు వేయడం అని అనుకునేవాళ్ళు. సో ఇలా ఈ కన్సిస్టెన్సీలో తీసేసుకుంటే మీకు ఏంటంటే గ్రిప్ వస్తుంది. కొంచెం అలవాటు అయ్యే కొద్దీ కొంచెం లూజ్గా చేసుకోవడానికి కూడా అలవాటు అవుతారనమాట. నేనైతే కొంచెం నీళ్ళు పోస్తున్నాను. పోసి కొంచెం లూజ్ చేసి ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. బూరెలు అనేవి క్రిస్పీగా రావడానికి ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండ్ ఎక్కువ పిండి కూడా పట్టుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క బూరెను పిండిలో వేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కోట ఎట్లు కోట అయిన తర్వాత తీసి నూనెలో వేసుకోవడమే. నూనెలో వేసేటప్పుడు కూడా చూపిస్తాను. అండ్ నేను నేను లాస్ట్ టైం పూర్ణం బూరెలు నార్మల్గా పచ్చిశనగపప్పుతో చేసుకుంటాం కదా, దాంతో చేసినప్పుడు ఒక ట్రిక్ చూపించాను కదా. సో మీకు రాని వాళ్ళైతే అదే ట్రిక్తో కూడా ట్రై చేయొచ్చు, అంటే నూనెలో వేయడం భయం అని అనుకునేవాళ్ళు. ఇప్పుడు మనం పూర్ణం బూరెను పిండిలో వేసేసి ఇలా మొత్తం కోట అయ్యేటట్లు గెరెట్లో వేసుకుని డైరెక్ట్గా నూనెలో వేసేసుకోవచ్చు. సో ఇది చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఈ బూరెలు కూడా నూనెలో ఎక్కువ చేదవన్నమాట.
ఆ నూనె పాడవడం అలాంటిది ఏమి ఉండదు, చాలా చక్కగా ఫ్రై అవుతాయి. సో ఇలా ఒక్కొక్కటిగా నూనెలోకి సరిపడినన్ని వేసుకోండి. మరీ ఎక్కువ ఎక్కువగా వేయొద్దు, అవి తీసి కలుపుకోవడానికి ఈజీగా ఉండేట్లు ఉండాలి. సో నేనైతే కొంచెం నాకు ఈజీగానే ఉంటుంది కాబట్టి ఇన్ని వేసాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఒక నాలుగు లేక ఐదు వేసుకుని ఫ్రై చేసుకోండి. అండ్ ఫస్ట్ టైం చేసే వాళ్ళకి మరొక టిప్ ఏంటంటే బాగా హై ఫ్లేమ్లో పెట్టేసేయకండి. కొంచెం మీడియం హీట్లో ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేశారంటే మీరు వేసేసరికి ఆటోమేటిక్గా నూనె కాగిపోతుంది. టైం పడుతుంది కదా వేయడానికి, అందుకోసం. సో ఇలా నూనెలోకి సరిపడినన్ని వేసుకుని ఇవి కొంచెం ఒకవైపు రంగు వచ్చిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా బంగారు రంగులోకి వచ్చిన తర్వాత తీసి కొంచెం నూనె పోయిన తర్వాత ప్లేట్లోకి వేసుకుని వేడివేడిగా దేవుడికి నైవేద్యంగా పెట్టుకోండి. మీరు కూడా ప్రసాదంగా తీసుకోండి. చాలా చాలా బాగుంటాయి. అండ్ వీటిని సర్వ్ చేసుకునేటప్పుడు కొంచెం హోల్ లాగా పెట్టుకుని కాస్త నెయ్యి వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ పూర్ణం బూరెల్ని వేసుకోండి. చాలా పాతకాలపు నాటి రెసిపీ, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇక్కడ నేను మీకు ఒకటి లోపల ఏ విధంగా ఉందో కూడా తుంపి చూపిస్తున్నాను చూడండి. చూసారా, ఎక్కువ పిండి కూడా పట్టలేదు, చాలా అంటే ఎక్కువ స్వీట్ కూడా లేదనమాట, మైల్డ్గా ఉంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. పండుగలు వస్తున్నాయి కదా, మీకు నచ్చినప్పుడు మీకు ఇది బాగుంటుంది ఈ టైంకి అన్నప్పుడు ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం karanyas kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.